iNews నూతన క్యాలెండర్ను ఆవిష్కరించారు కడప జిల్లా proddatur MLA Varadarajula Reddy. ఛానల్ను ఎంతగానో ఆదరిస్తున్న తెలుగు రాష్ట్రాల ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. కొత్త సంవత్సర కాలంలో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. అందరికీ అందుబాటులో ఉండి నిష్పక్షపాతంగా సమాచారాన్ని చేరవేస్తున్న సిబ్బందికి, యాజమాన్యానికి varadarajulu reddy కృతజ్ఞతలు తెలిపారు.
కొత్త సంవత్సరానికి గాను iNews వారు రూపొందించిన క్యాలెండర్ను ఈరోజు ప్రొద్దుటూరులో నేను రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ iNews వారు వారి యొక్క వార్తలు, మిగతా సమాచారం ప్రజలకు తెలియజేయడమే కాకుండా పూర్తిగా వారి ఇంట్లో ఒక క్యాలెండర్ ఉంచుకొని పండుగలు, సెలవు దినాలు ఇవన్నీ చూసుకునే దానికి అనుకూలంగా ఉండాలా, ఏ ఈరోజు ఏం రోజు, ఏం వారము, ఏ తేదీ, ఏ తారీఖు అనే నిర్ణయించుకునే దానికోసం మనం క్యాలెండర్ను మనం ఉపయోగించుకుంటాము. అందరికీ అందుబాటులో ఈ సమాచారం ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో iNews వారు ఈ క్యాలెండర్ను రూపొందించి అందరు ప్రజలకు ఇచ్చి అందరూ భవిష్యత్తులో దాన్ని దాని ఉపయోగాన్ని పొందాలనే ఒక మంచి ఉద్దేశంతో దీనిని తయారు చేసిన.